హాయ్ అండి, welcome to M S C wholesale shop అండి. సో ఇప్పటివరకు అయితే వాట్సాప్లో మీకైతే అప్డేట్స్ కావాలి అంటే, సో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మేము కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ అనేది ఇస్తాను. సో అక్కడ జాయిన్ అవ్వండి. అక్కడైతే వెంట వెంటనే మీకు నచ్చిన శారీస్ పెట్టడం, మేము ప్రైజెస్ అనేది వెంట వెంటనే మీకు రిప్లైస్ ఇచ్చేస్తాము. సో అక్కడ మీరు జాయిన్ అవ్వాలి, ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి మాత్రమే. సో అక్కడ మీరు జాయిన్ అవ్వచ్చు. వాట్సాప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఛానల్ బయోలో కూడా ఇస్తాను, చూడండి, జాయిన్ అవ్వండి. సో నెక్స్ట్ ఈసారి అయితే ఉగాదికి రంజాన్కి ఫుల్ సేల్స్ అండి. అస్సలు మాకైతే గ్యాప్ అనేది లేదు, ఎందుకంటే అంత అంతమంది కస్టమర్స్ వస్తున్నారు, ప్లస్ మోడల్స్ చాలా అంటే చాలా వస్తున్నాయి. సో ఇంతకుముందు నేను ఆల్రెడీ అప్డేట్ ఇచ్చాను, ట్వంటీ బేల్స్ ఇట్లా తెప్పించామండి అని. అవైతే ఆల్రెడీ అయిపోయాయి, మళ్ళీ కూడా బేల్స్ వచ్చాయి. సో అందులో కొన్ని డిజైన్స్ నేను అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కానీ అవి అయిపోయాయి. సో అందుకనేసి సో మీరైతే ఈసారి డిజైన్స్ అన్నీ మిస్ అవ్వకూడదు అంటే తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఈసారి కూడా బేల్స్ అనేది తెప్పించడం జరిగింది. ఆల్రెడీ మీరు ఇంతకుముందు అప్డేట్స్లో చూసే ఉంటారు. సో మా షాప్ డీటెయిల్స్ ఇవన్నీ మీరు ఆల్రెడీ డైలీ మేమైతే అప్డేట్స్ ఇస్తూనే ఉన్నామండి. ఈ డిజైన్స్ కూడా ఎక్కడ అయిపోతాయి అనేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఈ మోడల్స్ అన్నీ తీసుకురావడం జరిగిందనమాట. సో డిజైన్స్ అన్నీ కూడా బ్యూటిఫుల్ ఉన్నాయండి, చాలా చాలా సింపుల్, అసలు ఎంత గ్రాండ్ ఉన్నాయో. రంజాన్కి ఉగాదికి బెస్ట్ డిజైన్స్, బెస్ట్ స్టాక్ అంతే. ఈ శారీ గురించి చెప్పాలంటే శారీ మొత్తం స్టోన్ వస్తుంది, half and half blouse work, ప్రతిది కూడా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ తోటి బ్యూటిఫుల్ డిజైన్తో వస్తుందన్నమాట. సో నెక్స్ట్ డిజైన్ ఇది, ఇది మార్ష్మెల్లో టైప్ అండి. సో లైట్ వెయిట్ ఉంటుంది, బార్డర్ అయితే సూపర్ వస్తుంది, జెరీ కలర్స్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. ఇంకా అంతే, ఇంకా వాటి గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు, అంత బాగుందన్నమాట. సో మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, అండ్ మన నంబర్స్ ఆల్రెడీ డిస్ప్లే అవుతున్నాయి కదా, వాటికైతే కాంటాక్ట్ అవ్వండి. సో మనకైతే ఈ సీజన్ అయితే అద్దరిపోయింది, అంత బాగుందన్నమాట. చాలా కలెక్షన్స్ వచ్చాయండి. అసలు ఈసారి ఎన్ని కలెక్షన్స్ వచ్చాయో చాలా వరకు అసలు పెట్టలేదు మేము యాక్చువల్లీ, ఎందుకంటే పెట్టే టైం కూడా లేదనమాట. అందుకని ఈసారి ఇంత లాంగ్ వీడియో ఒకసారి చేస్తున్నాను, ఎందుకంటే ఇందులో చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. సో మిస్ చేసుకోకుండా చూసేయండి. క్లాత్ క్వాలిటీ కానీ డిజైన్ కానీ ఇక్కత్ టైప్ నెమలి డిజైన్ అనేది వచ్చింది. సో కాంట్రాస్ట్ కలర్తో మీకు ఇక్కడ బ్లౌజ్ అండ్ ఆల్సో బార్డర్ కూడా. సో నేను డిజైన్ అర్థం కావడం కోసం ఒక శారీ అనేది అటు ఇటు అనేది ఓపెన్ చేస్తాను. సో మీరైతే చూసేయండి. సో డిజైన్ అయితే డిఫరెంట్ అండి, totally different models, different designs and grand item. ఈసారి అయితే మన షాప్లో మీ అందరి కోసం అవైలబుల్లో ఉంది. మామూలుగా లేవు అసలు ఐటెం అయితే. డెఫినెట్గా మీ అందరు నచ్చుతారు, ఎందుకంటే అట్లా మీరు నచ్చబట్టే మనకి ఇంత బిజీ బిజీ ఉందన్నమాట. సో thank you మీరు వన్స్ అగైన్ మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. సో శారీ క్వాలిటీ వైజ్గా కానీ డిజైన్ వైజ్గా కానీ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఇంకంతే. కలర్ చార్ట్ కూడా అద్దరిపోతుంది, ఒకసారి అది కూడా నేను చూస్తాను. క్వాలిటీ అయితే సూపర్, చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరికి కంఫర్టబుల్ అండ్ మీ అందరికీ చాలా క్లాసీ ఐటమ్ ఇది, బ్యూటిఫుల్ ఉంటుంది. సో ఇదన్నమాట ఎయిట్ పీస్ ఎయిట్ కలర్స్ అండి, బ్యూటిఫుల్ కలర్ చార్ట్ చాలా బాగుంది. సో నెక్స్ట్ ఐటమ్ ఇది ఫ్యాన్సీ టైప్ అండి, ఫ్యాన్సీ పట్టు అంటారు. సో ఇదైతే చాలా గ్రాండ్గా ఉంటుంది, ఎందుకంటే ఇది బుటీస్ రావడం కానీ, బార్డర్ రావడం కానీ, శారీ డిజైన్ రావడం కానీ, అండ్ ఆల్సో కలర్స్ కూడా డార్క్ షర్టు అండ్ ఇవన్నీ కూడా అందరూ నచ్చేవన్నమాట. బ్యూటిఫుల్, అసలు చాలా అంటే చాలా బాగుంది. మ్యాంగో డిజైన్ అంటారు దాన్ని. సిక్స్ కలర్స్ అండి, six pieces. Beautiful colour combination and also buti design తోటి మీకు బ్లౌజ్ అనేది వస్తుంది. గ్రాండ్ రిచ్ పళ్ళు అండ్ ఆల్సో గ్రాండ్ బార్డర్ తోటి శారీ మొత్తం కూడా మ్యాంగో అండ్ చిన్న చిన్న బుట్టి మ్యాంగోస్ తోటి సో ఈ శారీ డిజైన్ అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే చాలా బాగుంది. ఇది బార్డర్ అనమాట. బ్యూటిఫుల్ బార్డర్ తోటి ఈ డిజైన్ అయితే మీకు వచ్చేస్తుందండి. సో ఇందులో ఓన్లీ సిక్స్ కలర్స్ అండి. సిక్స్ కూడా బ్యూటిఫుల్ ఉంటుంది. Beautiful colour chart, beautiful design, beautiful quality. ఇదైతే ఫ్యాన్సీ టైప్ అనమాట. సో ఫ్యాన్సీ కూడా ఇప్పుడు ఎట్లాగో అందరూ ఉగాది టైం కాబట్టి సో ఫ్యాన్సీవి కావాలి, లైట్ వెయిట్ ఉండాలంటే సో మీ అందరికైతే ఇది పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట. మీ అందరికీ కూడా నచ్చుతుంది, ఎందుకంటే కలర్స్ అన్నీ కూడా డార్క్ ఉన్నాయి, డిజైన్ కూడా గ్రాండ్గా ఉంది కాబట్టి చాలా అంటే చాలా బాగుంది. సో శారీ కడితే ఎలా ఉంటారో చూసేసేయండి, శారీ కడితే ఎలా ఉంటారు. సో ఈ ఉగాదికి అయితే మంచి మోడల్ అనేది దొరికేసింది. సో నెక్స్ట్ ఐటమ్ ఇదైతే వాషబుల్లో అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. సంక్రాంతికి వస్తున్నాం స్టైల్ అసలు అదిరిపోతున్నాయి. దీంట్లో కూడా డిజైన్స్, ఫ్లవర్ కాంబినేషన్ కానీ, క్లాత్ కాంబినేషన్ కానీ, అండ్ ఇది వచ్చేసి శారీ మొత్తం జెరీ లైన్స్ వస్తుందండి. ఇది ఎస్పెషల్లీ ఏంటి అంటే జెరీ లైన్స్ తోటి అసలు శారీ కడితే ఇది వాషబుల్ శారీయా అని అన అనడమే మానేస్తారు, ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. Class colours, class designs. So ఒకసారి కడితే శారీ మామూలుగా ఉండదు, ఎందుకంటే చాలా సింప్లీ క్లాసీ లుక్ కావాలంటే ఈ టైప్ ఆఫ్ శారీస్ అండి మామూలుగా ఉండవు, అదిరిపోతాయి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫ్లవర్స్ కూడా అండ్ దీనికి ఇచ్చిన డిజైన్స్ కూడా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఇంకా అంతే. ఎందుకంటే కలర్స్ అన్నీ కూడా అసలు ఎంత బాగా కనిపిస్తుందో కదా, డిజిటల్ ప్రింట్స్ కలర్స్ అవన్నీ కూడా. క్లాత్ క్వాలిటీ అయితే ఇంకా చాలా సాఫ్ట్, చాలా బ్యూటిఫుల్, చాలా చాలా. ఎందుకంటే నాకు ఇంకా అంత బాగుందన్నమాట. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది, మీ అందరికి కూడా నచ్చుతుంది. ఎందుకంటే దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ నేను చూశాను, అంటే ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి అంత పర్ఫెక్ట్గా నేను చెప్పగలుగుతున్నాను. సో అందుకనమాట. ఎయిట్ పీస్ అండి, ఎయిట్ కలర్స్. సో బ్యూటిఫుల్ ఉంటాయి ఇవి కూడా. సో నేనైతే ఒకసారి శారీ కడితే ఎలా ఉంటుందో, ఎయిట్ కలర్స్ ఎలా ఉంటాయో చూసేద్దాం. వావ్, బ్లూ, పింక్ అండ్ అది పిస్తా గ్రీన్, హ్యాష్ ఇట్లా అనమాట. కలర్స్ అన్నీ కూడా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఇంకంతే, అంత బాగున్నాయి. సో నెక్స్ట్ ఇది ఏంటంటే కలంకారీ అండి. అసలు దీన్ని ఓపెన్ చేస్తే కానీ దీని కథ ఉండదు, అంత బాగుంది. సో అదంతా కూడా జెరీ జకాట్ బార్డర్. ఈ type of border full trend అవుతుంది. సో ఫస్ట్ అయితే నేను కలర్స్ చూపిస్తాను, తర్వాత ఇదంతా ఓపెన్ చేస్తాను అనమాట. సో కలర్స్ అయితే అదిరిపోయాయి. సో డిజైన్ మీకు ఓన్లీ ఇక్కడ వరకే కనిపిస్తుంది. సో డిజైన్ ఇంకా ముందుందనమాట, ముందుంది. చాలా అంటే చాలా బాగుంది కలంకారీలో. అస్సలు ఈ బార్డర్, ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ ఎట్లా పోతున్నాయంటే ఈ సీజన్ అనే కాదు, సో ఏ సీజన్ అయినా సరే ఇలాంటి టైప్ ఆఫ్ డిజైన్స్ అండ్ ఇలాంటి టైప్ ఆఫ్ క్వాలిటీ మనకి ఎస్పెషల్లీ కావాలి. సో అలాంటి వాటిలలో ఇలాంటి ఎయిట్ కలర్స్ అనమాట. సో దీని కథ అయితే శారీ ఓపెన్ చేస్తే అర్థమవుతుంది అనమాట. సో నేనైతే శారీ డెఫినెట్గా ఓపెన్ చేస్తాను, ఎందుకంటే అంత బాగుంది అసలు డిజైన్. ఫస్ట్ స్టా శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అద్దరిపోయింది, అంత బాగుంది. సో డిజైన్స్ కానీ కలర్స్ కానీ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అసలు కలంకారీ అట్లా two lines of Kalamkari design వచ్చిందండి. ఇక్కడైతే కింద మీకు బార్డర్ అండ్ ఆ డిజైన్ అంతా కూడా బ్యూటిఫుల్ ఉంది. జకార్డ్ బార్డర్ కదా కింద వచ్చేది. ఈ టైప్ ఆఫ్ బార్డర్లో మనల్ని చాలామంది అడిగారు. సో ఆ టైప్లోనే మీ అందరి కోసం వచ్చేసాయి. ఇవైతే full sale, light weight fancy type, colour combination కూడా బ్యూటిఫుల్ ఉంది. సో ఇందులో టోటల్లీ ఎయిట్ కలర్స్ వస్తాయన్నమాట. ఎయిట్ కూడా బ్యూటిఫుల్ ఉన్నాయి. సో నేనైతే శారీ వన్ బై వన్ అయితే ఓపెన్ చేశాను, చూడండి ఎంత బాగుందో కదా. సో నేను చెప్పా కదా శారీ ఓపెన్ చేస్తే అస్సలు డిజైన్ అర్థమవుతుందని. శారీ ఓపెన్ చేశాక ఎవరికి నచ్చకుండా ఉండదు, అంత బాగుందన్నమాట. ఇది కలంకారీతో స్టార్ట్ అయ్యి అండ్ పైన కూడా కలంకారీ డిజైన్తోనే వస్తుంది. బ్యూటిఫుల్ ఎయిట్ కలర్స్ అండి, ఎంత బాగున్నాయో కదా. వన్ బై వన్ చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి, అంత బాగున్నాయి. బార్డర్ వైజ్గా కానీ డిజైన్ వైజ్గా కానీ సో నైస్ ఉంది, సూపర్బ్ సూపర్బ్ అంతే. క్వాలిటీలో అయితే తగ్గేదే లేదన్నట్టుంది అనమాట ఈ శారీ వరకు. Light weight fancy type Kalamkari, so మీకు పర్ఫెక్ట్ మ్యాచ్ అండి. ఈ టైప్ ఆఫ్ మోడల్స్ మీరు కనుక చూడాలి అనుకుంటే మన దగ్గర చూసేయచ్చు. ఇదైతే నెక్స్ట్, ఇది కూడా కలర్ చార్ట్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుందండి colour chart. And also quality బాగుంది. దీనికి శారీ మొత్తం స్టోన్ వస్తుంది అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్ కూడా వస్తుంది. కింద మీకు ఏదైతే కలర్ వస్తుందో శారీ దానికి కాంట్రాస్ట్ అనమాట. శారీ ఒకటి ఓపెన్ చేస్తే దీనికి ఏంటి అసలు ఈ డిజైన్ అనేది అర్థమవుతుంది. శారీ మొత్తం కూడా స్టోన్ వస్తుందండి. బ్యూటిఫుల్ క్వాలిటీ, ఇంకా క్వాలిటీ విషయంలో తగ్గేదే లేదని చెప్పా కదా. సో ఈ శారీ కలెక్షన్స్ అన్నీ కూడా అట్లాగే ఉన్నాయి. టోటల్లీ సిక్స్ కలర్స్ అండి, సిక్స్ కూడా beautiful colours. So colour combinations కూడా అద్దరిపోయినాయి. Fruit colour chart. So ఈ కలర్ చార్ట్ అందరు అడుగుతారు కదా, సో అలా ఆ కలర్ ఉంటే బాగుంటుంది. ఓకే, ఇది క్లాసీ అనమాట. సో ఇదైతే టోటల్లీ క్లాసీ ఐటమ్, చాలా బాగుంది క్వాలిటీ, బ్యూటిఫుల్ ఇంకా అంతే. ఒకటైతే ఓపెన్ చేస్తా శారీ, అటు ఇటు మీ అందరికీ ఓపెన్ చేయాలి కదా, సో అదనమాట ఇది. దీనికైతే blouse contrast colour, blouse design కూడా సూపర్ ఉంది. శారీ మొత్తం స్టోన్ వస్తుందండి, చూసారు కదా, శారీ మొత్తం స్టోన్ వస్తుంది అండ్ లైన్స్ తోటి డిజైన్ వస్తుంది, బ్యూటిఫుల్ కలర్ చార్ట్ తోటి.
బ్యూటిఫుల్ బ్లౌజ్ వర్క్ తోటి మీకు అయితే వస్తుందన్నమాట. సో ఇదండి ఈరోజు కలెక్షన్. సో మీ అందరికీ నచ్చితే please like, share and subscribe అండి. Thank you.